హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన రెసిపీ అయితే చూసేద్దాం అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా వచ్చినా సరే స్పెషల్గా చేయాలన్నా బాగుంటుంది, పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుంది. మెయిన్గా ఈజీ రెసిపీ అనమాట. మనందరి ఇళ్ళలో మీల్ మేకర్స్ ఉంటాయి కదా, ఒక కప్పు మీల్ మేకర్ తీసుకొని ఆల్రెడీ ఒక గ్లాసు హాట్ వాటర్ కాగబెట్టేసి ఉంచానమాట. వాటన్నిటిని మనం ఈ మీల్ మేకర్లో వేసేసుకోవాలి. వాటర్ ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పెద్ద సైజు మీల్ మేకర్స్ అయితే రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. అవి నీళ్ళైతే గోరువెచ్చగా అయిన తర్వాత మొత్తం పిండేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఆ తర్వాత ఒక బౌల్లో తీసుకొని దీంట్లో కావాల్సిన మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. ముందుగా టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే లైట్గా కారం యాడ్ చేసుకోండి. నేను కొంచెం రెడ్గా ఉండేది వేసాను అనమాట. త్రీ మ్యాంగో పచ్చళ్ళ కారం అయితే వేసాను. ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారము, టేస్ట్ సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం గరం మసాలా లైట్గా వేసాను లాస్ట్లో. మీకు ఇంటే ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇదంతా కూడాను చేతులతో బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఎలా అంటే మసాలా మొత్తం దాన్ని పట్టేయాలి. ఈలోపు ఒక గ్లాస్ రైస్ అయితే బాస్మతి రైస్ ఉంటే నేను ఆల్రెడీ వండి పెట్టేశాను. నార్మల్ రైస్ ఉన్నా చేసుకోవచ్చు, మామూలుగా అన్నం మిగిలిపోయిందైనా చేసుకోవచ్చు. దీంట్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని లైట్గా నీళ్లు చల్లుకుంటూ, మరీ జోరుగా కలపొద్దు, మనకి లైట్గా చల్లితే సరిపోతుంది. ఎందుకంటే మీల్ మేకర్లో ఆల్రెడీ మనం వాటర్లో తీసివేసాం కాబట్టి వాటర్ ఉంటుంది. మరి ఎక్కువగా లూజ్గా చేసుకోవద్దు, బాగోదు, ఫ్రై అవ్వడం చాలా టైం పడుతుంది. అలాగే మనం ఏ కడాయిలో చేసుకోవాలనుకుంటున్నామో రెసిపీని ఆ కడాయిలోనే కొంచెం ఒక రెండు పావులు నూనె వేసేసుకొని మీల్ మేకర్స్ అన్నీ దాంట్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. వేగానే వెంటనే కదపకూడదు. ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకు తెలిసిపోతుంది, కలర్ వచ్చేస్తుంది, కొంచెం పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. మిగిలిన అదే ఆయిల్లో మనము పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి మన కారానికి సరిపడా తీసుకొని, అలాగే పొడవుగా కట్ చేసిన ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకోవాలి. అది కూడా దాంట్లో వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ వెనిగరు, ఒక స్పూన్ డార్క్ సోయా సాస్, అలాగే ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి. సాసెస్ లేని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. ఫైనల్గా నిమ్మరసం వేసేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర ఉంది, నేను వీడియో పర్పస్ చేస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెంగా యాడ్ చేశాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ అయిన తర్వాత దీంట్లోనే మనం మీకు ఒకవేళ జ్యూసీగా కావాలనుకుంటే కనుక స్నాక్స్ లాగా దీంట్లోనే మనం కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకొని పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా ఇచ్చేయచ్చు. నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కాబట్టి మనం కార్న్ఫ్లోర్ వాటర్ అయితే ఏం వేయలేదు. అలా ఫ్రై అయిన తర్వాత మీల్ మేకర్స్ వేసుకొని బాగా మిక్స్ చేసి, ఆ తర్వాత మనం ఉడికించి చల్లార్చి పెట్టుకున్న బాస్మతి రైస్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందాక మీల్ మేకర్లో వేసాం కదా, లైట్గా కారపొడి వేసేసుకున్నాను. ఇలా వేసుకొని బాగా ఒక హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం పాటు బాగా టాస్ చేసుకొని మనం స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ వేసేసుకొని గార్నిష్ చేసుకున్నామంటే ఇంకా తినడానికి రెడీగా ఉంటుంది. ఇది చల్లారినా బాగుంటుంది, వేడిగా కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చితే ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి అనమాట.
ఓకేనా? వీడియో అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మా వాళ్ళు బాగా నచ్చింది, పిల్లలకి మెయిన్గా బాగా నచ్చుతుంది అనమాట. మనం స్నాక్స్ కానీ లేదంటే లంచ్కి కానీ డిన్నర్కి కానీ చుట్టాలు వచ్చినప్పుడు.
ఓకే అండి, మీల్ మేకర్ ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. లంచ్ బాక్స్ కోసం అయితే చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు.
ఒకటి ఇగో ఈ ఇవైతే మాత్రం ఈ ఒక్కటి తినండి, హైలైట్ ఉన్నాయి.
నేను మీల్ మేకర్
మా మామూలు టేస్ట్.
అదే చెప్తున్నా, ఎందుకంటే అన్ని చేసా కదా నేను, మూడు పిరికెల వరకు మొత్తం పిండేశాను. దాంట్లో ఫ్రై చేసిన కాస్త మీకు ఎన్ని వేసానో అర్థమయ్యే ఉంటుంది, దాంట్లో మొత్తం అయిపోయాయి అనమాట.
ప్లేట్లో పెట్టుకొని తినేసినాను నేను మా దీవెన. ఇప్పుడు దీంట్లో కలిపి తింటాను అనమాట.
టేస్ట్ ఎలా ఉంది చెప్పాలి. లెమన్ ఆనియన్ పెట్టాను, అది కనిపించట్లేదు, మీకు ప్లేట్లోనే పెట్టా.
లెమన్ లేదు, లెమన్ లేదు అని
ఉంది వెనకుంది కట్ చేసి. ఎలా ఉంది?
పర్లేదు, సూపర్ ఉంది.
మా దీవెన ఆల్రెడీ ఇది తినేసింది ముందే ప్లేట్లో పెట్టుకొని.
Thank you అండి so much, thank you so much, bye.
Thank you so much మా video చూసినందుకు ఇప్పుడు. Thank you thank you thank you thank you bye.
Bye. <laughs>